హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ ఈ అమ్మాజీ ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం. ఈ వ్లాగ్ వచ్చేసి వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను కదండి నిన్న శుక్రవారం, రెండవ శుక్రవారం శ్రావణ మాసంలో ఏకాదశి తిథి రోజు వచ్చింది. చాలా మంచిగా అయితే వచ్చిందండి. ఆ వరలక్ష్మి వ్రతం కోసం నేను సిద్ధం చేసుకున్నది ఏముందండి, మన ఇల్లంతా ఎలాగో శుభ్రం చేసుకుంటాం. శుభ్రం చేసుకుని ఇలా ముగ్గులైతే వేసేసుకున్నాను. మెట్ల మీద, అరుగుల మీద, కింద వాకిట్లో పేడ కళ్ళాపి చల్లుకొని వాకిట్లోను తులసమ్మ దగ్గర మొత్తం అన్ని చోట్ల ముగ్గులైతే వేసేసుకున్నాం. లోపల ఎలాగో టైల్స్ కాబట్టి లోపల ముగ్గు వేసుకునే <laughs> అది తప్పిందిలేండి. బయటనైతే నేను ఇలా ఈ సంవత్సరం నిజం చెప్పాలంటే ఏదో చేశానంటే చేశానన్నట్టే చేసుకున్నానండి. ఎందుకంటే దానికి కారణం లేకపోలేదు. లేదంటే వరలక్ష్మి వ్రతం అంటే నాకు ఒక పెద్ద పండగ లెక్క అనమాట. అందరికీ సంక్రాంతి పెద్ద పండగ అయితే నాకు వరలక్ష్మి వ్రతం అంత పెద్ద పండగ లెక్క ఉండేదండి. కానీ ఈ ఇయర్ ఏంటో మరి అలా అని నేనేమి ఇది అవ్వడం లేదండి. ఎందుకంటే అన్ని రోజులు మనవి కావు. ఒక్కొక్కసారి ఇలా కూడా అవుతూ ఉంటుంది. దేన్నైనా మనం మంచిని స్వీకరించినప్పుడు చెడును కూడా స్వీకరించాలి కదండి. జరిగేది మాత్రం ఎప్పుడూ జరగక మానదు. మనం ఏదేదో అనుకుంటాం కానీ దేన్ని కూడా మనం ఆపలేం కదండి. ఏమిటి ఇదంతా చెప్తున్నారు అమ్మాజీ గారు అనుకుంటున్నారు, ఏమీ లేదులేండి. ఇప్పుడు మా ఇంట్లోనే కాదు అన్ని చోట్ల జరుగుతున్నదే. పాపం వైరల్ ఫీవర్స్తో చాలామంది చాలా రకాలు బాధపడుతూ ఉన్నారు. మా ఇంట్లో కూడా ఆ ఫీవర్స్తో చాలా సఫర్ అయ్యామండి. ఇప్పుడు కూడా ప్రస్తుతం మా బాబ్జీ గారికి అయితే typhoid and blood infection fever వచ్చేసింది. దానివల్ల ఆయన్ని ఉదయం సాయంత్రం కూడా హాస్పిటల్కి తీసుకెళ్ళడం, ట్రీట్మెంట్ చేయించడం, ఇదంతా కూడా నాకైతే చాలా కష్టంగా ఉన్నదన్నమాట అండి. అందుకనేసి అదే చెప్తున్నాను. లేదంటే చాలా పెద్ద పండగలాగా చేసుకునేదాన్ని. ముగ్గు ఎప్పుడు కూడా నేను ఎలాంటిది ముగ్గు వేయలేదండి. ఇంకా పెద్ద ముగ్గు వేసుకునేదాన్ని, చక్కగా కలర్స్ వేసుకునేదాన్ని. ముందు వాకిట్లోకి మీ వరలక్ష్మీదేవి ముందు మీ వాకిట్లోకి వచ్చి కూర్చుంటుందని చెప్పేసి చుట్టుపక్కల వాళ్ళందరూ అంటూ ఉండేవారు. కానీ చెప్పాను కదండి, నిజంగా నాకు ఒంట్లో ఓపిక లేకపోవడం తెలీదు, ఆయనకు బాగాలేదన్న దిగులో తెలీదు, ఏ పని కూడా చేయాలని అనిపించలేదండి అసలు. అలాగని మానేయాలని అనిపించట్లేదు. ఎందుకంటే శుక్రవారం నేను ఎప్పుడూ చేసేదే, అందులోనూ శ్రావణ శుక్రవారం పౌర్ణమికి ముందుగా వచ్చేటి వారం, ఈ వారం ఏమీ చేసుకోకుండా పాసిల్లు పాసుగుమ్మాలు ఎలా వదిలేసుకోవాలని అదొక పక్క దిగులు, ఒక పక్క ఆయనకు ఆరోగ్యం బాగోలేదన్న దిగులు. అసలు ఎటు పాలుపోని పరిస్థితి అయిపోయిందండి నాకు. చెయ్యాలా మానేయాలా, చెయ్యాలా వద్దా, చెయ్యాలా వద్దా, సరేలే మానేద్దాము అనుకుంటే నాకు ఎప్పుడు నిత్య శుక్రవారాలే. శుక్రవారం ఎలాగూ నేను ఇంట్లో దీపం పెట్టుకుంటాను, గుమ్మాలు అవి శుభ్రంగా కడుక్కుంటాను. అలాంటప్పుడు మానేస్తే ఎలా?
నిత్య పూజ చేసుకుంటాను కదా, అందులోనూ శ్రావణ శుక్రవారం రోజు పాసి దేవుడి గది వదిలేస్తే ఎలా? ఇలాగే చాలా కింద మీద కింద మీద పడిన తర్వాత లేదు నార్మల్గా నేను ఏమీ రెడీ చేసుకోకపోయినా చీర జాకెట్టు ఉన్నాయి అమ్మకు పెట్టడానికి, నాకు కట్టుకోవడానికి కూడా కొత్త చీరలు ఉన్నాయి. అమ్మ కోసం తీసిపెట్టిన చీర కూడా ఉండింది. ఇకపోతే ప్రసాదాలు అవి ఇంకా నాకు చేసే ఓపిక లేదు, చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా లేదండి, నిజం చెప్తున్నాను. అందుకనేసి ఫ్రూట్స్ పెట్టేసి పూజ చేసేసుకుందామని నేనైతే రెడీ చేసుకున్నాను. ఇక అప్పుడు ప్రశాంతంగా అనిపించిందండి నాకు. ఒక కొలిక్కి మన మైండ్లో ఆలోచనలో ఒక కొలిక్కి వచ్చినప్పుడు ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. లేదంటే గురువారం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా చేయాలా వద్దా చేయాలా వద్దా అనేసి సఫర్ అయ్యాను అనమాట అండి. మొత్తానికైతే ఈవినింగ్ 5 నుంచి మొదలుపెట్టి ఇల్లంతా శుభ్రం చేసుకున్నాను. దేవుడి గదిలో నీళ్లు కొట్టి చేయమని పెద్దోడిని అన్నీ రెడీ చేసుకున్నానండి. రెడీ చేసుకుని ఇదిగో అమ్మవారి అలంకరణ అది ఏమీ లేదు, మా ఇంట్లో విగ్రహం అయితే ఉంటుంది, అది పెట్టేసుకున్నాను. పెట్టేసుకుని ఏదో అలా నార్మల్గా సింపుల్గా పూజ అయితే చేసుకున్నానండి. ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం ఫస్ట్ టైం అండి నేను ఇలాగ ఇంత సింపుల్గా ఇలా చేసుకోవడం. చెప్తున్నాను కదండి, ఏది కూడా మన చేతుల్లో ఉండదు. ఆ అమ్మ ఎలా అనుకుంటే అలాగే జరిపించుకుంటుంది అని చెప్పేసేసి మంచిని స్వీకరించినప్పుడు చెడుని కూడా స్వీకరించాలి కదా. మన ఇంట్లో ఒక్కళ్ళకే రాలేదు కదండి ఈ ఫీవర్లు, చాలామంది పాపం చాలా బాధపడుతున్నారు, చాలా సఫర్ అవుతున్నారు అని నాకు నేనే ఆలోచించుకుని వెనక్కి మనసు తిరగవేసుకొని ఇలా అమ్మవారికి శనగలు అండ్ ఫ్రూట్స్ కూడానండి, ద్రాక్ష పళ్ళు ఇంకా ఏవి దొరికితే అవి, అన్ని మొక్కజొన్న పొత్తులు ఇవన్నీ తీసుకొచ్చేవారు మా బాబ్జీ గారు అయితే. పాపం ఆయనకి హెల్త్ బాగోక పిల్లలకి చెప్తే వాళ్ళు ఒకటి తెమ్మంటే ఒకటి తెస్తున్నారు, ఒకటి తేవట్లేదు. వాళ్ళకి అలవాటు లేదు కదండి పాపం, అన్నీ వాళ్ళ డాడీ చూసుకునేవారు. సడన్గా వాళ్ళ డాడీకి సిక్ అయ్యేసరికి పిల్లలు వాళ్ళు కూడా డ్యూటీలకు వెళ్ళిపోతున్నారు. తర్వాత మనం ఏదైనా చెప్పినా తెస్తానమ్మా అంటున్నారు, మర్చిపోతున్నారు. అలా జరిగిందనమాట అండి. ఫ్రూట్స్ కూడా పెద్దగా ఏం కాదు, నేనైతే 5 రకాల ఫ్రూట్స్ అయినా పెట్టుకుందాం అనుకున్నాను, కానీ అవి కూడా తీసుకురాలేదు మా పెద్దోడు. ఏవో తీసుకొచ్చాడండి వాటితోనే. ఇంకా చెప్పాను కదండి, మనసు అర్పించి అర్చించుకోవాలి తప్ప ఇవన్నీ ముఖ్యం కాదని నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటాను. కాకపోతే నేను ఎప్పుడు కూడా 11 రకాల వంటలు చేసుకుని అమ్మవారికి నైవేద్యంగా స్వీకరించడం, అదే నైవేద్యంగా పెట్టుకోవడం నాకు అలవాటు కదండి. అందుచేత కొంచెం అయ్యో అనిపించింది, కానీ ఇంకా అదంతా ఏమి లేదులేండి, తీసేసాను. చెప్పాను కదా, ఇంట్లో పతియే ప్రత్యక్ష దైవం అంటారు. ఆయనకి బాగోకపోయేసరికి నాకు ఇంకా కాళ్ళు చేతులు ఆడలేదండి. నేను అసలు ఈ కొత్త చీర కూడా కట్టుకోనని చెప్పాను. బాబ్జీ గారే దగ్గరుండి, లేదమ్మా పర్వాలేదు, ఇప్పుడు బాగానే ఉంది కదా, నాకు ఉన్నాయి కదా చీరలు, ఏది మానద్దు, వంటలు అన్నావా ఇంక నేను చెయ్యలేను, నాకు చేతులు రావట్లేదు అంటున్నావు కాబట్టి నీ ఇష్టం, కానీ చీర అయితే కట్టుకోమని చెప్పారు. అందుకని కొత్త చీర కట్టుకున్నానండి. ఎందుకంటే ఒక చీర అమ్మవారికి పెట్టుకున్నాను ఎల్లో కలర్ది. నేనైతే ఇలా గ్రీన్ కలర్ చీర కట్టుకుని పూజ అయితే ఫోన్లో పెట్టేసుకుని పూజా కార్యక్రమాన్ని అంతటిని కూడా చాలా చక్కగా జరిపిస్తారండి. ఫోన్లో మంత్రాలు అవి పెట్టుకుని పూజ చేసుకున్నాను. ఆయన కూడా నా పక్కనే బయట చైర్ వేసుకుని కూర్చున్నారనమాట తోడుగా, ఎందుకంటే నేను డల్గా ఉన్నానని చెప్పేసి. మొత్తానికైతే పూజ కార్యక్రమం చేసుకున్నానండి. అదన్నమాట విషయం. ఆ పూజ అంతా ఎలా చేసుకున్నాను ఏంటి అన్నది రేపటి వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే చాలా లెంతీగా అనిపించింది నాకు, అలాగని అందులో ఏది తీసేయడానికి లేదు. అందుకనేసి రేపటి వీడియోలో అయితే మొత్తం అప్లోడ్ చేస్తానండి. ఇవాళకైతే ఇలా షార్ట్గా వీడియో అయితే పెడుతున్నాను అనమాట. తప్పకుండా అందరూ చూడండి. చూసి తప్పకుండా వీడియో చూసిన వాళ్ళందరూ మా వరలక్ష్మి అమ్మవారికి ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ప్లీజ్ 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 లైక్ చేయడం మర్చిపోకండి. కనీసం నా గురించి కాకపోయినా అమ్మవారి గురించైనా, వరాలు ఇచ్చే వరమహాలక్ష్మి తల్లి గురించైనా ఒక లైక్ అయితే చేసేయండి. Please like. కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. ఇవాళకి ఇదేనండి వీడియో. రేపు పూర్తి వీడియో అప్లోడ్ చేస్తాను. బాయ్ అండి.